పాల టిప్పలు కడిగినావా?
జరుగుమే నువ్వు.
జరుగు మాసో, ఏంది?
సో ఫ్రెండ్స్ ఏంటంటే మనమైతే కాయలు లా అది మిరపకాయ కదరా వంకాయ.
అమ్మ మిరకాయమా
సో ఏంటంటే మనం లావైనంత వరకు అయితే ఉంచడం లేదులేండి, ఎందుకంటే కోతులు ఉండడం లేదు ఫ్రెండ్స్. నాకు కోతులతో పెద్ద బాధ అయిపోయింది. రెండు చెట్లు కొడతావు నందు, ఇది కింద అంటుకొని అంటుకొని అయిపోతుంది. అందుకే దీన్ని కూడా కోసేద్దాం. పట్టు ప్లేట్ పట్టు, సపరేట్ సపరేట్ పెట్టద్దు.
ఉయ్
అది మనుషులు కూడా పడుతుంది స్వామి.
అందుకడ ఒక్కొక్క కోసినాడు. ఓ
ఫ్రెండ్స్ ఇవి అయితే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్ ఉండే ఈ వంకాయలు. ఎందుకంటే నేను వినాయక నిమజ్జనం రోజు వీటితోనే వంకాయ కర్రీ చేసిన. పట్రా
ఆడ నీ కింద ఆ చెట్టుకే రెండు ఉన్నాయి ఇంకా.
నెయ్యా ఇంత నాతి కొట్టేసినాయి.
తీసే ఇంకా. అదో ఆడ ఒకటి ఉంది చూడు, ఇంకోటి అదే చెట్టుకే. ఏ గుడ్డే, నీ చేయికి ఎదురుగుంటదే.
అందరు రారా నువ్వా?
బా వాడు చూడు, చెట్లలో కన చెట్లలో కనపడకున్నాడు.
ఓహో పురుగులు ఉంటాయి. బా కనుక్కున్నాడు అంటారు దాముగాడు. దా
ఆ గిన్నెలే తోట అయిపోతుంది రోజు. ఇంతమంది చెట్లలోకి పోతే
చెట్లు ఎరుగుతాయిరా, ఏడుకొచ్చురా
వాడు పోయికి వచ్చినాడు. ఆ ఎమ్మి చూడు, రే నేను లోపలికి రాలే కానీ బయట పచ్చిమిరకాయలకు వచ్చరా అంటుంది.
పట్టుకోరంట, ఏడుకు తొక్కుకుంటూ వచ్చండు. పాములు ఉంటాయి చెట్లు, గుబురుగుండాయి.
దాముగాడు ఏదో ఎత్తలాడుతున్నాడు. ఓనా ఏంది నానా?
వాళ్ళు తెంచాలంట అంత ఆత్రం. అబ్బా తెంచితే ఏమొస్తుంది రబ్బా వంకాయలు తెంచుతుంటే వీళ్ళకి.
వాళ్ళకి ఆనందం వచ్చాది.
మేము మెరకలు వస్తున్నాం, మెరకలు కలిసి
నందుగా నాకు ఇక్కడ ఛాన్స్ చేయకుండా అని చెప్పి అడిగే మిరకాయలు కోసుకుంటాను అంటున్నాడు వాడు.
బా
బా దాముగాడు చూడండి, వాళ్ళ అమ్మకంటే వాళ్ళ అమ్మకంటే ముందుకు పోయాలని.
వీళ్ళు కాయలు పొట్టు ఇక్కడ తెంచేసిర్రే పిందే. ఏది రాసు తెంచాక
ఏం కాదుపా,
అంత చిన్నది తెంచుతారు ఎవరన్నా?
ఐదు మీద కింద నేను తెచ్చిన ఏం చేస్తావు నువ్వు అన్నట్టుంది. పారి పారి.
పరా బయటికి పా. లేవు పా, అయిపోయినాయి పా.
కాకరకాయ చెట్టు అక్కడి నుంచి ఇక్కడ దాకా వస్తూనే ఉంది చిన్నగా.
పా లేవు పా, అయిపోయినాయి పా. తెంచాకరు పిందెలు తెంచు కొడతా.
అయిపోయినాయి, అయిపోయా దాము, అయిపోయా
మిరకాయలు వస్తున్నాం నేను.
దాము. అద్ద కాకరకాయ, ఆడ కాకరకాయ ఉంది చూడు. అనే దాము
చెట్టు ఇస్తారు మీరా?
ఇంకోటి ఉంటుంది చూడు దాము, ఇంకోటి ఉంటుంది చూడు.
ఒక్కొక్కటి వద్దకు.
లేదా
పిందెలు పోయాకు పచ్చిమిరపకాయలు ముదురుటు కొయ్యాలి ఇట్టటి.
దాము అట్రా అట్రా అద్దాడమ్మ కాకరకాయ,
బా తండ్రి చూపి చూపించి పంపిస్తాడు రా.
అద్ద అద్ద ఆడ కాకరకాయ. తినేసింది తినేసింది కోతి.
అరే నందుగా చెట్లు తొక్కుతున్నావురా నువ్వు. మీరు
సో పిల్లలను రోడ్డు ఏం చేసి దొబ్బేసి ఆమె వస్తుంది మళ్ళీ.
లే తొక్కుతున్నావు చూడ పిందెలని.
ఓ రెండు కాకరకాయలు వచ్చినాయా? అబ్బో నువ్వు పచ్చిమిరకాయలు వచ్చినావా?
పారి అయిపోయినాయి పారి నువ్వు పని తినేసిందిలే కోతి కనుక్కోలేక వినా మనం.
చిన్న కోతి తినేసింది పొద్దున.
పారి పారి
మాత
అది పిందె పారా సామె, పిందె పారి. అట్లా చిన్నది కొయ్యకూడదు.
దాము ఆ చెట్టు చూద్దాంపా, ఆ చెట్టు చూద్దాంపా. ఆడ ఆడ రోడ్డు మీద ఉన్న చెట్టు చూద్దాం. సో మొత్తానికి అయితే మేము కూరగాయల వేటలో ఉన్నాం అనమాట. ఎన్ని కూరగాయలు చిక్కితే అంత మంచిది కదా. నందుగాడు ఇప్పుడే దొరికించుకున్నాడు. కొంచెం లావుటు పోయి సన్న సన్నట్టు పోయకుండా. బా దామాను కూడా గుళ్ళి తిరిగింది.
చూడు
దూదు అంతే పారి, ఇంకా రెండే పారి. నందుగానికి ఇంకోటి కనిపించింది.
నాకు రెండు బుల్లెట్ కాస్తున్నాయి.
కాయనీలే పెద్దగా తెంపుకుందా, చిన్నటి తెంపకూడదు. దామిద్దో దా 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 బా ఓ ఇంగరా ఇంగరా బయటికి రా.
ఎండ దొరికే
చిన్నటి తెంపాకు నందు.
రావు రావు దొరికింది లోపల.
పా
అది పండుగ దున్నియచ్చు కదా, మళ్ళీ పడు కదా.
పారి పారి లేరి.
చూస్తున్నావు లేక గమ్ము వాళ్ళు పండుగ కూడా తెలుస్తుంటే పట్టు పోయి
దండిగా దొరికింది.
దా
బుల్లెట్ కాస్తుంది, బుల్లెట్ కాసినప్పుడు దండిగా.
బా అట్రా అట్టే నిక్రా
పండు ఉండిచ్చింటే పడి అయ్యి మాగి మళ్ళీ ఆడ కాయలు పడు. చాచి మనుషులు రబ్బా.
దానా వాడు చూస్తుంది చూస్తున్నాడు. ఓ నానా
ఒరే చెట్టు చంపుతాను వా దిగుగా.
ఏదే
దానా అమ్మా ఏం కాదులేదు, ఈ కూర ఉంటుంది కానీ అమ్మా తీసుకోయే.
మా మేకలే ఆమె
ఇది ఏంటి
వాడే కోసింది, ఏం చేస్తావు?
ఇచ్చి అన్ని పగిలి కాయలు పడు. చూడు
కోటి
పట్టుకోరా, అక్కడనే వేద్దాం ఒకటి. మాగినట్టు కొయ్యాకవి అయ్యే పగిలి మళ్ళీ కాయలు వస్తాయి.
ఆమె చదువుల తల్లి చదువుకుంటుంది.
ఇచ్చులేరా.
నిలబెట్టు నిలబెట్టు
ఓకే ఫ్రెండ్స్, మన గార్డెన్లో అయితే పండినటివి అనమాట. ఇక్కడ వచ్చేసి వంకాయలు, ఇంకా ఈ సైజు వంకాయ.
ఆపు.
సో ఈ సైజు వంకాయ మీద కోసేస్తాను, ఏంటంటే కోతులు ఉండేట్లేదు ఫ్రెండ్స్. కోతులు దెబ్బకు భయపడి వంకాయను ఊరియలేకపోతున్నాం. చాలు మనకి మేము, ఎందుకంటే బాగుంటాయి.
మనకు ఒకరోజు వంటకు వచ్చేస్తాయి.
ఇవి వచ్చేసి వాళ్ళు తెంచిన రసమ్మ దాము చిన్న చిన్నవి ఈ రెండు. ఇంకొచ్చేసి కాకరకాయలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి దండికి రాలేదులేండి.
ఈసారి దండిగా వచ్చినాయి.
సో ఏంటంటే ఈరోజు మొత్తం మన కాకరకాయలు కట్ చేసేసి మొత్తం వేయించి పెట్టాలి. వేయించి తెల్లవాయి పొడి వేసి దాన్ని బాగా ఒక డబ్బాకి ఎత్తి పెట్టాలి. ఇంకా ఈరోజు పెద్ద పని ఏం లేదు ఫ్రెండ్స్, నాకు ఓన్లీ ఇంకా ఒక ఐదు జతలు బట్టలు ఉతికేది అంతే.
చీకట్లు వేసి ముబ్బులు పని చేసుకుంటుంది ఫ్రెండ్స్.
ఈరోజు అంత ఖాళీనే.